ఎస్ఐ రామకృష్ణారెడ్డి వీళ్ళిద్దరూ అతన్ని చంపుతామని బెదిరించి సంతకం పెట్టించుకోవటం. వివేక ఆత్మ ఇవాళ వీళ్ళని వెంటబడి తరుముతుంది అనమాట. ఏ చచ్చిపోయి ఏ లోకాన్ని కానీ ఇవాళ ఆరేళ్ళు అయినా కూడా ఆ ఆత్మ వీళ్ళని వదలకుండా తరుము తరుముతుంది.
ఏలో ఉన్నాడు, వదలట్లేదు,
ఎంత దూరం పోతారు, ఎక్కడికైనా పరిగెత్తుతారు, ఎక్కడున్నా కానీ వీళ్ళని లాక్కొచ్చి జైల్లో వేయడం ఖాయం అన్నమాట.
ఖాయం.
ఆ సునీల్ యాదవ్ ఒక కేసు పెట్టాడు మొన్న. అతను ఏంటి హత్య సినిమా తీసి అందులో సునీల్ యాదవ్ని లేకపోతే మన వాళ్ళ తల్లిని వీళ్ళందరినీ అక్రమ సంబంధాలు అంటగట్టి ఆ విధంగా చేశారు.
అవును,
దానిపైన అవినాష్ అన్న యూత్ అంటాడు ఆవిడ పవన్ కుమార్
పవన్ కుమార్ అది ఇప్పుడు అదే ఇందాక అదే నన్ను నాకే నన్ను ఇట్లా చేశారు, నాకు కొట్టారు డిఎస్పీ జాతి ఈ కుర్రోడికేనండి, నేను సెల్యూట్ చేపిస్తానంట.
కొట్టారు. వీడికే ఉంది సెల్యూట్ చేపించడం, రేపు పొద్దున రామ్ సింగ్ తో కూడా పెట్టించు, సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ కూడా సెల్యూట్ చేస్తాడు. అంటే ఇక జగన్మోహన్ రెడ్డి మళ్ళా సీఎం అయితే ఇక సెల్యూట్లు చేసేది డిఎస్పీలు, ఎస్పీలు, ఐజీలు, డిఐజీలు వీళ్ళకే అనమాట.
రౌడీ షీటర్లకి
ఇప్పుడు వాడికి సెల్యూట్ చేయించేది ఏముంది, రేపొద్దున బోరగడ్డ అనిల్కి సెల్యూట్ చేయాలా, లేకపోతే శ్రీరెడ్డికి సెల్యూట్ చేయాలా, వర్ర రవీంద్రారెడ్డికో ఆడావిడ ఇప్పాలా వాడికో, ఇక ఈ సెల్యూట్లు కొట్టడమే పని అనమాట పోలీస్ డిపార్ట్మెంట్. జగన్మోహన్ రెడ్డి ఇవాళ వీళ్ళందరినీ కూడా అచ్చోసిన ఆంబోతులు వదిలినట్టు సమాజం మీదకి వదిలిన పరిస్థితుల్లో ఇవాళ చట్టాలు, మరి కోర్టులు, దర్యాప్తు సంస్థలు ఇవాళ వెంటబడి తరుముతున్నాయి.
వదిలేశారు.
అంటే అధికారం ఉంది కదా అని కన్ను మిన్ను కానకుండా వ్యవహరిస్తే ఇప్పుడు అధికారం పోయేసరికి దిమ్మ తిరిగిందా, బొమ్మ కనపడుతుందా చూడ. టీడీపీ కార్యాలయంపై దాడి కేసులోనో లేకపోతే భువనేశ్వరి మేడంని తిట్టిన కేసుల్లోనో వాటిల్లో కదా అతను అరెస్ట్ అయింది, సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో అనమాట.
కిడ్నాప్
అంటే సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో అరెస్ట్ అయ్యేలాగా ఉచ్చులో పడ్డాడు వల్లభనేని వంశీ. తన గొయ్యి తనదే అవినాష్ కూడా. ఏది వివేక హత్య కేసు నుంచి సిబిఐ అరెస్ట్ తప్పించుకోవచ్చు, భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు, కానీ ఇతను టెక్నికల్ గా ఇతను అరెస్ట్ చూపించి బెయిల్ రాసుకున్నారు. ఆ రోజు కర్నూలు హాస్పిటల్లో అతన్ని తల్లిని గుండెపోటు అని చెప్పి చూపించి అతను చుట్టూత ఎమ్మెల్యేలని మంత్రుల్ని కాపలా పెట్టుకుని వేలాది మంది కార్యకర్తల మధ్య బయటపడ్డాడు.
అవును,
ఇప్పుడు అరెస్ట్ తప్పదా? ఎందుకంటే కృష్ణారెడ్డి తప్పుడు కేసు, వివేక పిఏ కృష్ణారెడ్డితో అవినాష్ రెడ్డి తప్పుడు కేసు పెట్టించాడు అని ఇవాళ రుజువైంది. సుప్రీంకోర్టులో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఒక అఫిడవిట్ వేసిన దాంట్లో ఏంటి, సునీత మీద కేసు పెట్టారు, సునీత భర్త రాజశేఖర రెడ్డి మీద తప్పుడు కేసు పెట్టారు.
రెడ్డి రాజు
అంటే ఎలా అయినా ఈ కేసుని ముందుకి పోనీయకుండా దర్యాప్తును అడ్డుకోవటం కోసం కౌంటర్ కేసులు ఎలా పెట్టించారనేది ఇవాళ అవినాష్ రెడ్డి మెడకు చుట్టుకుంది. కృష్ణారెడ్డి వాళ్ళ అప్రూవర్గా మారి మొత్తం నా చేత ఇదే వీళ్ళు చెప్పించారు, నన్ను చంపుతామన్నారు అని చెప్పి మనం చూసాం.
ఉమ్,
ఏంటి, ఆ దర్యాప్తు అధికారి ఆ బీసీ ఇన్స్పెక్టర్ రాజుని బెదిరించారు, అతని చేత కేసు డైరీతో సంతకం పెట్టించారు, అతనితో అప్పటికప్పుడు ఒక అఫిడవిట్ వేయించారు.
ఉమ్,
ఏంటి ప్రాథమికంగా అంటే ఇక్కడ ఛార్జ్ షీట్ కూడా చేపించారంటే మళ్ళా సునీత కోర్టుకు వెళ్తుందన్న భయంతో ఆ కేసుని ఏది సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ నన్ను ఢిల్లీ పిలిపించి నెల రోజులు చిత్రహింసలు పెట్టారన్నారు.
ఉమ్, ఉమ్.
అంతా ఒకటిదే. అసలు రామ్ సింగ్ ఇతన్ని విచారించలేదు. ఇతన్ని విచారించింది ఎవరు? C B I inspector Meena. కృష్ణారెడ్డిని విచారించింది మీనా అయితే పులివెందుల్లో విచారించాడు నన్ను రామ్ సింగ్, నన్ను కొట్టాడు, నా తొడల మీద కొట్టాడు, నా మొఖం మీద కొట్టాడు.